దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు ఒకటవ అధ్యాయము ధావిదు కుమారుడును ఇస్రాయిలు రాజునైన సొలోమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠం నాకు హారములనయుండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయటకే పొంచియుందము నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందము పాతాలము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయదము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారి పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయదము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులను మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము నీవు మాతో పాలివడవి ఉండుము మనకందరికి నీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయటకై వారి పాదములు పరుగులెత్తును నర్హత్య చేయుటకే వారు త్వరపడుచుందురు పక్షి చూచుండగా వల వేయుట వ్యర్థము వారు స్వనాశంలోకే పొంచియుందురు తమ్మును తామే పట్టుకున్నటకై దాగిందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దాన్ని స్వీకరించి వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయిచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచూ తెలియచేయుచున్నది ఎట్లనగా జ్ఞానం లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందించురూ బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానంను అసహించుకొందురు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును నా ఉపదేశంను మీకు తెలిపేదను నేను పిలవగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వెనక త్రోసివేసిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదికి తుపాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఏకుందును నన్ను శ్రద్ధగా వెదిగెదరు గాని వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను ఎహోవా ఎందు భయభక్తులు కలిగింట వారికిష్టం లేకపోయెను నా ఆలోచన విననొల్లకపోయిరి నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు తమకు వెక్కస మగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానం లేని వారు దేవిని విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశము అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న లేక నెమ్మదిగా ఉండును ఆమె